స్పీకర్ అయ్యన్నకు మాజీ సీఎం వైఎస్ జ‌గ‌న్ కౌంట‌ర్. నర్సీపట్నం మెడికల్ కాలేజీకి జీవో లేదంటారా? ఇదిగో అయ్యా జీవో నెంబర్ రెండు వందల నాలుగు. మరి ఈ జీవో లేదని స్పీకర్ పదవిలో ఉండి అబద్ధాలు చెప్పినందుకు మీ పదవికి నువ్వు అర్హుడివేనా? ఆలోచన చేసుకోవాలని వైఎస్ జగన్ అన్నారు.
ఇందులో భాగంగానే ఈ నర్సీపట్నానికి సంబంధించి సీనియర్ నాయకుడిగా ఉన్న ఒక ఎమ్మెల్యే, స్పీకర్ పదవిలో ఉన్న ఈ ఎమ్మెల్యే ఈ ఎమ్మెల్యే కూడా చంద్రబాబు నాయుడు గారి మాదిరిగానే తప్పుడు మాటలు మాట్లాడుతూ అబద్ధాలు చెబుతూ తాను కూడా చంద్రబాబు నాయుడు గారి కన్నా నాలుగు ఆకులు తక్కువేమి కాదు అని చెప్పి రుజువు చేసుకుంటా ఉన్నాడు. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఇదే నర్సీపట్నం స్పీకర్ గారికి చెప్తా ఉన్నాను, అబద్ధాలు చెప్పడం, మోసం చేయడం ఎంత మటుకు ధర్మం అని చెప్పి అడుగుతా ఉన్నా. ఈ మెడికల్ కాలేజీకి జీవో లేదని అడుగుతారా? ఇదిగో అయ్యా G O number two zero four, G O number two zero four. మరి జీవో లేదు అని చెప్పి చెప్పినందుకు, స్పీకర్ పదవిలో నువ్వు ఉండి అబద్ధాలు చెప్పినందుకు నీ పదవికి నువ్వు అర్హుడివే అని చెప్పి ఆలోచన చేసుకోమని చెప్పి చెప్తా ఉన్నా. ఇదే స్పీకర్కు తప్పుడు ఆ మాటలు చెప్తూ ప్రజలను తప్పుడు దోవ పట్టించే కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారితో పాటు చేతులు కలిపినందుకు స్పీకర్ కూడా తల దించుకోవాలి అని చెప్పి చెప్తా ఉన్నా.